జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం మద్దిరాల మండల కేంద్రంలో ఏర్పాటు చేసుకున్నటువంటి తెలంగాణ గౌడ సంక్షేమ సంఘం మీటింగ్కు పెద్దలు అన్ని గ్రామాలలో ఉన్నటువంటి గౌడ సోదరులు రావడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే రేవంత్ రెడ్డి గారు గత సంవత్సరం 2024 జూలై 14వ తారీఖు నాడు లస్కర్గూడ వేదికగా కాటమయ్య కిట్ల పంపిణీ కార్యక్రమంలో తాటి చెట్లపై నుండి కింద పడి మరణించిన కుటుంబాలకు 5 లక్షల ఎక్స్గ్రేషియా ఇస్తానని మాట ఇవ్వడం జరిగింది. అది సంవత్సరం కావస్తున్నా గౌళ్లను ఈ ప్రభుత్వం విస్మరించింది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభా గల కులం ఏదంటే గౌడు. అలాంటి గౌళ్ళ కుటుంబాలను నువ్వు మర్చిపోయావు. నీ నోటి గుండా మీరే మేము అడగక ముందుకే మేము నెల రోజులలో పెండింగ్లో ఉన్నటువంటి ఎక్స్గ్రేషియా ఇస్తా అని మీరు మాట ఇవ్వడం జరిగింది కదా. రేవంత్ రెడ్డి గారు, ఏదైతే మీరు మేనిఫెస్టోలో గౌళ్లకు 25% వైన్ షాప్లలో వాటా ఇస్తానని చెప్పేసి మీరు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నారు. రేపు అక్టోబర్కు ఈ వైన్స్ టెండర్లు కొత్తవి రాబోతా ఉన్నాయి. ఈ కొత్త టెండర్లకు వరకు గౌడ్స్కు 25% వైన్స్లో వాటా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్లో, బీసీ డిక్లరేషన్లో మీరు 42% వాటా బీసీలకు ఇస్తా అని చెప్పారు. ఆ బీసీల 42% ఇట్లా మీరు ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. ఏదైతే రేపు తిరుమలగిరి మండల కేంద్రంలో జూలై 14వ తారీఖు నాడు మీరు రాబోతా ఉన్నారు, అదే వేదిక మీద రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మీరు వస్తూ ఉన్నారు. అదే వేదిక మీద గీతా కార్మికులకు, చనిపోయినటువంటి కుటుంబాలకు 5 లక్షల ఎక్స్గ్రేషియా చెక్కులను మీరు ఇవ్వాలని మీరు ఎన్నికల మేనిఫెస్టోలో చనిపోయినటువంటి గీతా కార్మికులకు 10 లక్షలు ఇస్తామని చెప్పేసి మాట ఇచ్చారు. మీరు మీ మాట మీద కట్టుబడి ఉండాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ తుంగతుర్తి పరిస్థితికి వస్తే ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఎమ్మెల్యే మందుల సామేల్ గారు మా కులం పైన అక్కాసు చూపిస్తా ఉన్నాడు. అయ్యా మందుల సామేల్ గారు, మేము ఓట్లేస్తేనే కదా మీరు గెలిచింది, మా కులం పైన మీకంత కోపం ఎందుకని మేము అడుగుతా ఉన్నాం. పార్టీలకు అతీతంగా మా గౌడ సంఘాలన్నీ ఏకమైతా ఉన్నాయి. రేపు జూలై 14వ తారీఖు నాడు జరగబోయే సిఎం రేవంత్ రెడ్డి సభను మేము బరాబర్ బాజాబ్తుగా అడ్డుకుంటామని చెప్పేసి 5,000 మంది గీతా కార్మికులతోటి మీ సభను మేము అడ్డుకోబోతా ఉన్నాం. మీ తాతలు మీ జేజమ్మలు వచ్చినా ఎవరు వచ్చినా మమ్మల్ని అడ్డుకోబోలేరు. ధర్మభిక్ష వారసులం, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ వారసులం, దేశం చిన్నమల్లయ్య గౌడ్ వారసులం. పక్కనే తొట్ల మల్సూరు గౌడ్ ఉన్నాడు, పక్కనే కరిరాల కొత్తగూడెం వడ్డల్లి ముచ్చిరాములు గౌడ్ వారసత్వాన్ని పుణికి పుచ్చుకొని జూలై 14వ తారీఖు నాడు రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో కాటమయ్య కిట్లను పంచకపోతే, పెండింగ్లో ఉన్నటువంటి ఎక్స్గ్రేషియా ఇవ్వకపోతే మీ పునాదులు కూలుస్తామని చెప్పి, మీకు రాజకీయ భవిష్యత్తు లేకుండా మేము చేస్తామని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే మా లోకల్ ఎమ్మెల్యే తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేల్ గారిని పదే పదే 100 సార్లు అన్నా కాటమయ్య కిట్లు వచ్చినాయి పంచమని అడిగినప్పుడల్లా రేపు మాపు పంచుదామని చెప్పేసి మాటలు దాటేసుకుంటూ ఆయన మాటలు కోటలకే జవదాడుతున్నాయి తప్ప గౌళ్ళకు చేసింది ఏమీ లేదు. ఇప్పుడైనా మా గీతా కార్మికులకు సేఫ్టీ కిట్లు అందజేయాలి. అందజేయని ఎడల పెద్ద ఎత్తున ఉద్యమాన్ని ఉద్రిక్తం చేస్తాం. మీ పొరపాటు వలన లేకపోతే అధికారుల నిర్లక్ష్యం వలన.